కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం వల్లూరుపాలెం పునరావాస కేంద్రాలను మంత్రి సబిత పరిశీలించారు. లంక గ్రామాల నుంచి తీసుకొస్తున్న వారిని మంత్రి పరామర్శించారు. ప్రతి ఒక్కరిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామని, అందరూ ధైర్యంగా ఉండాలని తెలిపారు. చంద్రబాబు స్ఫూర్తితో సహాయక చర్యలు అందిస్తున్నామని పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా అన్నారు.
ముంపుడు ప్రాంతాలు ఎలా ఉన్నాయి ఏంటని ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు, కలెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ అలర్ట్గా ఉన్నాం. ఎక్కడైతే ముంపుడు ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి మేము స్వయాన ఎమ్మెల్యేలు, మంత్రులు వెళ్తున్నాం, కలెక్టర్లు వెళ్తున్నారు, అందరూ పరిశీలిస్తున్నాం. ప్రజలందరూ ధైర్యంగా ఉండండి. ఎన్డీఏ ప్రభుత్వం ఏ అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసింది. ఏదైతే ఆ ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన వారిని సేఫ్గా ఇక్కడ తీసుకొస్తున్నాం, పడవల్లో తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడ స్కూల్స్ లోను సచివాలయంలోను అవసరం అనుకుంటే లాడ్జ్లు కూడా వాడుకోండి. వాళ్ళకి కావాల్సిన మెడికల్ ఫెసిలిటీస్ మరియు భోజన వసతులు అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తూ ఉంది. సిద్ధంగా ఉన్నాం. ఇంకా ఏ విపత్తు వచ్చినా సిద్ధంగా ప్రజల్ని కాపాడుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. రా.
చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు మంత్రి గారు సవిత గారు కానీ, అదేవిధంగా అధికారులు అందరూ కూడా, జిల్లా కలెక్టర్ గారు కానీ, పోలీసు యంత్రాంగం కానీ, అధికారులు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే అయిన నేను కానీ, ఇక్కడున్న ఇతర పార్టీ నాయకులు అందరం కూడా, గ్రామ ప్రజలందరూ కూడా ముంపు గురైన లంక గ్రామాలన్నింటినీ కూడా కాపాడుకోవడమే మా ధ్యేయంగా. ముందు ప్రాణాలు కాపాడదాం, తర్వాత పంటల్ని ఆస్తుల్ని కాపాడుకుందాం, ప్రజలకి ధైర్యాన్ని, భరోసాని, నమ్మకాన్ని కలగజేద్దాం. ఇక్కడే ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు, డెబ్బై రెండు గంటలు మా ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో మేము కూడా ఇక్కడే ఉండి వాళ్ళకి ఏదైతే కావాలో అన్ని కూడా అందిస్తున్నాం. ఈ ప్రభుత్వం జవాబుదారీ ప్రభుత్వం. ఏ సమస్య వచ్చినా కానీ వాటిని ముందుగానే పరిగణించి వాటిని ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటూ స్వయం కృషితో ముందుకొచ్చి అన్ని సమస్యలు పరిష్కరించేదాకా, ప్రజలకి ఉపశమనం కలిగించేదాకా ఉంటామని తెలియజేస్తున్నాం.